అందరికీ నమస్తే, welcome back to my channel. ఇవాళ పిండి రుబ్బే పని లేకుండా చాలా సింపుల్గా క్విక్గా ఈ రెసిపీ చేసి పెట్టండి. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక కప్పు రవ్వ తీసుకోండి, హాఫ్ కప్పు పెరుగు యాడ్ చేసుకోండి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటున్నారో అది కప్పుతో హాఫ్ కప్ పెరుగు, ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, నా వీడియోస్కి కొంచెం లైక్ ఇయ్యరా? అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకొని రుచికి తగ్గట్టు ఉప్పు యాడ్ చేసుకొని బాగా అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని బాగా కలుపుకోండి, అన్నీ కలిసేలాగా. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. 10 నిమిషాలు రవ్వ పెరుగులో నానుతుందన్నమాట. చూసారా, ఇప్పుడు బాగా నానింది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మీకు గట్టిగా అనిపిస్తే మరికొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వంట సోడా యాడ్ చేసుకోండి చిటికెడు. అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని ప్యాన్ హీట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసి ఆనియన్తో రబ్ చేయండి. బాగా కాలుతుంది dosa అనేది. ఇప్పుడు dosa వేసుకోండి. పైన నేను చూపిస్తున్న విధంగా అలా పిండి వేసేసుకొని కొంచెం మందంగా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు కాలనివ్వండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. బాగా కాలింది కదా వన్ సైడ్. ఇప్పుడు ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. మరోవైపుకి టర్న్ చేసి అక్కడ కూడా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేయండి. ఇక్కడ క్లిప్ మిస్ అయిందండి, కాలిందో చూపించడం. సో అంతే, ఎంజాయ్ చేయడమే. పల్లి చట్నీ ఆర్ టమాటా చట్నీతో అయినా. Thanks for watching, please subscribe.